హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన chakkera pongali గుడిలో ప్రసాదంలో రావాలి అంటే ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా ఈ టిప్స్తో ఈ కొలతలతో చేశారంటే ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే గుడిలో ప్రసాదం టేస్ట్తో చాలా బాగా వస్తుంది. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పు వేసుకొని ముప్పావు కప్పు వరకు రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 నుండి 3 సార్లు వీటిని బాగా కడిగి పెట్టుకోవాలి. ఈ విధంగా బాగా కడిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రైస్కి 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. నెయ్యి వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈలోగా మనం ఒక గిన్నెలో హాఫ్ కప్పు వరకు బెల్లం, ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బెల్లం పంచదార అంతా కూడా కరిగే వరకు బాగా మరిగించుకోవాలి. పాకమేమీ రావనవసరం లేదండి, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. చూడండి, బెల్లం షుగర్ అంతా కూడా బాగా కరిగిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. 3 విజిల్ తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి చూడండి, పప్పు బియ్యం అంతా కూడా బాగా ఉడికిపోయింది. చూడండి, రైస్ అనేది పొడి పొడిలాడుతూ వచ్చింది. ఎక్కడా కూడా అడుగు పట్టకుండా ముద్దగా అవ్వకుండా పర్ఫెక్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కరిగించి పెట్టుకున్న బెల్లంని వేసుకోవాలి. ఈ విధంగా వడకట్టుకోవాలండి, ఏమైనా ఇసుక గట్ట ఉంటే పోతుంది. ఈ విధంగా బెల్లం మొత్తం వేసుకున్న తర్వాత కుక్కర్ని స్టవ్ పైన పెట్టి ఈ బెల్లం అంతా కూడా రైస్కి పట్టే విధంగా ఉడికించుకోవాలి. ఈ బెల్లం షుగర్ అంతా కూడా రైస్కి పట్టి బాగా దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. పొంగల్ అనేది ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది కదండి. ఇప్పుడు వేరే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 నుండి 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి అనేది ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు వేసుకొని జీడిపప్పును కూడా ఫ్రై చేసుకోవాలి.
ఈ రెండు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కిస్మిస్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఈ విధంగా ఉడుకుతూ ఉంది కదండి, పొంగలి బాగా దగ్గర పడుతూ ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి మరో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల చక్కెర పొంగల్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పచ్చకర్పూరం వేయడం వల్ల చక్కెర పొంగల్ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ విధంగా వేసి దీన్ని అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత బాగా దగ్గర పడిపోయింది కదండి, ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి. చక్కెర పొంగల్ అనేది ఎప్పుడు చేసినా కూడా చాలా చక్కగా కుదురుతుంది. మనం పచ్చకర్పూరం కూడా వేసాము, నెయ్యి కూడా బాగా ఎక్కువ వేయడం వల్ల గుడిలో ప్రసాదం టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.